మాజీ మంత్రి YCP నేత కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలపై తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతరుల వ్యక్తిత్వాన్ని కించపరిచేలా మాట్లాడితే సహించేది లేదన్నారు. కారుమూరి వచ్చిన తర్వాత నుంచే తణుకులో బెదిరింపు రాజకీయాలు ప్రారంభమయ్యాయని ఆరోపించారు. గౌరవప్రదమైన రాజకీయం చేయాలని సూచించారు.
మాజీ మంత్రి కారుమూరి నిన్న వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాడు. ఆ సమావేశాన్ని ఉపయోగించుకుని మా క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలనే విధంగా ఆయన చేస్తున్నటువంటి విన్యాసాలన్నీ కూడా ప్రజలు అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. మొన్న నీ కార్యకర్తల సమావేశంలో నరుకుతాను, ఇళ్లలోంచి లాగి కొడతానని చెప్పేసి మాట్లాడింది మేము ఎడిటింగ్ చేసామా? ముందు నువ్వు నీ నోటికి ఎడిటింగ్ చేసుకోవడం నేర్చుకో, తర్వాత మా ఎడిటింగ్ గురించి మాట్లాడితే. ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పెట్టించింది నువ్వు. ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఇటువంటి రాజకీయాలు లేవు. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే ఇక్కడ ఎవడో కూర్చోడు. నువ్వు చేసేటటువంటి తప్పుడు పనుల్ని ఎప్పటికప్పుడు ఎదుర్కొంటాం. నోటికి ఇష్టం వచ్చినట్లు లేని పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ విధంగా మాట్లాడి లేనిపోని ఏదైనా ఉంటే నువ్వు దమ్ముంటే రుజువులతో రా, మేము సిద్ధం. నువ్వు చేసినటువంటి పనులు లేకపోతే ఎవడో చెప్పినటువంటి పనులన్నీ తీసుకొచ్చి నువ్వు మాకు పుయ్యాలని చూస్తే నీకు చెప్తున్నాను, కబడ్దార్ కారుమూరి, నువ్వు నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాను.